తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
తిరుపతి గంగమ్మ ఆలయ అభివృద్ధికి భక్తాదులు సహాయం కోరి పిలుపు. కుప్పంలో ప్రసిద్ధిగాంచిన తిరుపతి గంగమాంబ వారికి రోజు రోజుకి జనాదరణ పెరుగుటచే రద్దీ ఎక్కువ కావడంతో ఉన్న స్థలం చాలక ఇబ్బంది కావడంతో ప్రభుత్వంతో మాట్లాడి ప్రభుత్వం నుండి కొంత భూమిని ఆలయానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్థలానికి పోవుటకు దారి విషయమై ఆలయానికి ఎదురుగా ఉన్నటువంటి ఇల్లు షాపులను తక్కువ ధరకే ఆలయానికి విక్రయించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ రవిచంద్రబాబు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గోపీనాథ మాట్లాడుతూ అడ్డంగా ఉన్న ఇంటిని, అంగళ్లను తక్కువ ధరకే ఆలయం కోసం ఇచ్చిన సీనా మరియు నిత్యానంద ఈ భూమి కోసం భూదాతగా ముందుకు వచ్చున్న పొలం మనోహర్ లక్ష రూపాయలు, రవిచంద్రబాబు లక్ష రూపాయలు, వికోటకు చెందిన మోహన్ రావు రెండు లక్షల పదహారు వేలు ఇచ్చినందుకు ధన్యవాదములు తెలుపుతూ భక్తాదులు అమ్మవారికి భూదాన కార్యక్రమంలో పాలు పంచుకోవాలని ఉద్దేశంతో ఒక్క అడుగు భూమి ఏడు వేల ఐదు వందలు రూపాయలతో కొనుగోలు చేసి అమ్మవారి ఆలయ అభివృద్ధి కొరకు భూదానము చేయాలని కోరినారు. ఈ కార్యక్రమంలో పీఎం మనోహర్, ఆలయ కమిటీ మెంబర్లు పాల్గొన్నారు.
అన్న మా నిత్యానందం అన్న గారు పెద్ద మనసుతో అమ్మవారి జాతర కోసం సహకారం చేయాలనే ఉద్దేశంతో ఇరవై ఏడున్నర లక్ష రూపాయలకు రెండు అంగళ్ళు మనకు ఇవ్వడం జరిగింది. చాలా ధర తగ్గి తగ్గించి ఇచ్చాడు మన కోసం.
ఆమె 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 గంగ తల్లికి
కాబట్టి ఆయన ఆయన కుటుంబం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో దీర్ఘాయుషుగా పిల్లా పాపలతో వర్ధిల్లాలని కోరుకుంటూ
గుడికి ఇది ఇది ఈ ప్రసాదం ప్రసాదం పట్ట ప్రసాదం పట్ట గంగమ్మ చల్లగా చూడాలన్నా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్లో మంచి ఐశ్వర్యాన్ని ఇచ్చి ఆశీర్వదించాలి బాగా.
ప్రసాద్ నిండు నూరేళ్ళు సుఖ సంతోషంగా ఉండాలి. సరే సరే, ఇప్పుడే రాసిస్తాను.
ప్రజా సమూహాలు ఎక్కువైంది, స్థలం చాలకుండా ఈ స్థలం కోసం మేము ఈరోజు ఆలోచించి ఏదైనా స్థలం కొంటే బాగుంటుందని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ప్రభుత్వం కూడా ఏం అంటే ప్రభుత్వం కూడా ఈరోజు నలభై ఐదు సెంట్ల భూమిని విరాళంగా ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. అదేవిధంగా దానికి వెళ్ళడానికి దారి లేని పరిస్థితిలో ఈరోజు ఆలోచించి భక్తాదులందరూ కూడా ఆలోచించి ఈ యొక్క పాలకవర్గం కూడా బాగా ఆలోచించి ఎదురులో ఉన్నటువంటి ఒక షాపుని కానీ అదేవిధంగా కొంత స్థలం కొంటే వెళ్ళేదానికి ఆ యొక్క ప్రభుత్వ స్థలానికి వెళ్ళేదానికి దారి ఉంటుందనే ఆలోచనతో ఈరోజు దగ్గర దగ్గర కోటి రూపాయలు పెట్టి మన శ్రీనివాసులు గారిని అందరినీ అందరూ రావుకాలం శ్రీనివాసులు అంటారు, అతని దగ్గర కానీ అదేవిధంగా మన కుప్పంలో పారిశ్రామిక మంచి వ్యాపారవేత్త అయినటువంటి సిమెంటు వ్యాపారవేత్త మరి రైస్ వ్యాపారవేత్త అయినటువంటి మన నిత్యానందం గారు కొంత ముందరున్నటువంటి అంగళ్ళను కూడా ఇవ్వడం జరిగింది. అతను ఇరవై ఏడున్నర లక్షలకు అంగడి ఇవ్వడం జరిగింది. వెనకాల అరవై లక్షలకు మన శ్రీనివాసులు రావుకాలం శ్రీనివాసులు గారు స్థలం ఇవ్వడం జరిగింది. అంగళ్ళు అతను కూడా అంగళ్ళు స్థలం ఇవ్వడం జరిగింది. దీన్ని ఈరోజు మనమందరం కూడా ఈ యొక్క తిరుపతి దేవస్థానానికి పెట్టుకొని తిరుపతి దేవస్థానాన్ని మళ్ళా ఇంకా అభివృద్ధిలో తీసుకోవాలనే ఉద్దేశంతో ప్రజలందరినీ కూడా ఒక విన్నపాన్ని అధ్యక్షులు గారు ఇవ్వడం జరిగింది. ఏమిటంటే అది ఆ దీన్ని కొన్నదానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు స్క్వేర్ ఫీట్ అంటే అడుగు స్థలం ఏర్పడడం జరిగింది. అంటే మనం కొన్న వేలలో ఆ యొక్క మొత్తం స్థలంలో డివైడ్ చేస్తే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక అడుగు. ఎవరైనా భక్తాదులందరూ కూడా, ఎందుకంటే ఎవరైనా వెళ్ళి లక్ష యాభై వేలు అడిగితే వాళ్ళు ఇచ్చే పరిస్థితుల్లో లేని పరిస్థితిలో ఉన్నందువల్ల పేదవాళ్ళు కూడా దీంతో భాగస్వాములు కావాలి, పేదలు కూడా దీంతో తమ యొక్క వంతు భాగస్వామ్యం ఈ యొక్క భూ విరాళానికి ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఏడు వేల ఐదు వందల రూపాయలు అడుగు చొప్పున ఎవరిస్తే వాళ్ళ పేరును ఇక్కడ శిలాఫలకం మీద ముద్రించడం జరుగుతుంది.
పేదవాళ్ళు కూడా
అట్లు ఎన్ని అడుగులు ఇస్తారో ఆ విధంగా సీనియారిటీ ప్రకారం అంటే పది లక్షలు ఇచ్చిన వాళ్ళు, తొమ్మిది లక్షలు ఇచ్చిన వాళ్ళు, ఎనిమిది లక్షలు ఇచ్చిన వాళ్ళు వరుసగా ఎంత ఇచ్చినారో ఆ ప్రకారం వేసి ఇక్కడ రాళ్ళు పైన పర్మనెంట్గా మన జీవితకాలం ఉంటుందని తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భూ విరాళానికి దాతలు కావాలని ప్రజలందరూ కూడా దీంతో పాల్గొని ఈ యొక్క స్థలాన్ని ఇంకా అభివృద్ధి చేస్తూ ఈ యొక్క దేవాలయాన్ని కూడా రాబోయే కాలంలో ఇంకా మంచి ప్రభుత్వం తరఫున కూడా ఎనిమిది కోట్ల రూపాయలు రావడం జరిగింది ఈ యొక్క దేవాలయ అభివృద్ధి కోసం. ఇంకా రాబోయే కాలంలో ఇంకా మన చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నందువల్ల ఎన్ని కోట్లైనా ఇస్తారు. ఇంకా అదేవిధంగా.